హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. నేను బ్రహ్మితో కలిసి బిక్కుబిక్కుమనే చూపులతో అనసూయమ్మ గారి ఇంట్లో అడుగుపెట్టాను. ఆ ఇల్లు చాలా పెద్దది. ఇంటి ముందు పక్కన వరండా మెట్ల దగ్గర ఎక్కడ పడితే అక్కడ కంటి కం ఇంపైన రకరకాల పూల మొక్కలున్నాయి. ఇంటి నిండా చూడడానికి రెండు కళ్ళు చాలవేమో అన్నంత అందమైన ఫర్నిచర్ ఉంది. ఆ ఇల్లు ఒక దైవేంద్ర భవనంలా ఉంది. బ్రహ్మి ఆ ఇంట్లో ప్రతి గది తెలిసిన వాడిలా చొరవగా గుమ్మానికి ఉన్న పరదాలు తొలగించుకుంటూ లోపలికి వెళ్ళిపోతున్నాడు. నేను ఆ ఇంటి అందాలను చూస్తూ అక్కడక్కడ నిలబడిపోతూ బ్రహ్మి వెళ్ళిపోతున్నాడని గుర్తుకు రాగానే అతని వెనక పరుగుదీస్తూ అతనితో వెళుతున్నాను. లోపల పడక గదికి దక్షిణం వైపు ఉన్న వరండాలో గుమ్మం దగ్గర వాలు కుర్చీలో కూర్చుని ఉన్న ఒక ఆవిడ దళసరి కళ్ళద్దాలు పెట్టుకుని పేపర్ చూస్తుంది. గుడ్ మార్నింగ్ మేడం అన్నాడు బ్రహ్మి ఆవిడికి ఎదురుగా వెళ్ళి నిలబడుతూ. ఆవిడ అతని కంఠం వినగానే పేపర్లోంచి తలెత్తి చూసింది. బ్రహ్మి నువ్వా? గుడ్ మార్నింగ్, రారా కూర్చో అంది ఎదురుగా ఉన్న కుర్చీ చూపిస్తూ. అతని పక్కనే ఉన్న నన్ను చూడగానే ఆమె కళ్ళు ప్రశ్నార్థకంగా బ్రహ్మి వైపు తిరిగాయి. అతను వెంటనే చెప్పాడు, మేడం నేను మీ దగ్గరకు తీసుకువస్తానని చెప్పానే సుకుమారి అని ఈ అమ్మాయే అంటూ పరిచయం చేశాడు. నన్ను మోచేత్తో నమస్కారం చేయమన్నట్టు తట్టి ఈమె అనసూయమ్మ గారు అన్నాడు. ఈ ఇంటికి వచ్చినప్పుడు నేను ఎలా ప్రవర్తించాలో బ్రహ్మి పాఠం నూరిపోసే తీసుకువచ్చాడు. మొట్టమొదట ముక్కు విరుపులు అల్లరి నవ్వులు తగ్గించుకోవాలని చెప్పాడు. నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనకుండా నోరుని బాగా కంట్రోల్ చేయాలని అన్నాడు. నేను అన్నింటికీ తల ఊపే ఇక్కడికి వచ్చాను. ఏం చేస్తాను, నా అవసరం. ఆవిడ నన్ను ఎగాదిగా పరిశీలిస్తూ, సుకుమార నాతో ఎప్పుడు చెప్పావు, ఈ అమ్మాయితో నాకేం పని అనేసింది. ఆ మాట వినగానే నేను ఒక్క అడుగు వెనక్కి వేశాను. బ్రహ్మి త్వరగా అన్నాడు, మీకు చెప్పాను మేడం, నాకు తెలిసిన ఒక అమ్మాయి ఇబ్బందుల్లో ఉంది, నాలుగు రోజుల పాటు మీ ఇంట్లో ఉండనిస్తారా అని మీరు సరే తీసుకురమ్మన్నారు. ఆ మాటలు వినగానే ఆవిడ కనుబొమ్మలు చిట్లించి వెంటనే గుర్తుకు వచ్చినట్లుగా, ఓ అవునవును, ఏది భర్తను వదిలేసి పారిపోయి వచ్చిన అమ్మాయి కదూ, ఆ గుర్తుకు వచ్చింది ఇప్పుడు, రారా రండి ఇలా కూర్చోండి అంది. ఏమిటి భర్తను వదిలేసి వచ్చిన అమ్మాయి అంటోంది, ఈవిడికి నా చరిత్ర అంతా తెలిసినేమిటి అంటే బ్రహ్మి నా గురించి అంతా చెప్పాడన్నమాట. నాకు ఎందుకో చాలా ఆశాభంగం కలిగింది, కోపం కూడా వచ్చింది. నేను నా విషయాలన్నీ అతనికి చెప్తాను, కానీ అతను వాటిని ఎవరికీ చెప్పకూడదు అని నా సిద్ధాంతం. బ్రహ్మి ఇంకేదైనా కారణం చెప్తే నేను చాలా సంతోషించేదాన్ని. ఇద్దరం ఆవిడికి ఎదురుగా కుర్చీలో కూర్చున్నాం. ఏమిటి ఈ అమ్మాయి పేరు సుకుమార, చాలా బాగుంది పేరు, అమ్మాయి కూడా చాలా బాగుంది అనుకో. ఆవిడ కళ్ళద్దాలు తీసి తుడిచి పక్కన పెడుతుంటే బ్రహ్మి నా మోచేతిని మళ్ళా తాకి దండం పెట్టమని సైగ చేశాడు. ఆవిడ తల ఇటు తిప్పగానే నేను చప్పున చేతులు జోడించాను. ఎవరో బలవంతం చేసినట్లు చిరునవ్వు నవ్వబోయాను.
కానీ అది మధ్యలోనే ఆగిపోయింది. బ్రహ్మి ఎంతో గొప్పగా పొగిడిన ఈ అనసూయమ్మ గారు చాలా సన్నగా పొట్టిగా ఆ కుర్చీలో ఒదిగిపోయినట్టుగా పిట్టలా ఉంది. ఆవిడ గొంతు మాత్రం పిట్ట కొంచెం కూతగనం అన్నట్లుగా పెద్దగా ఉంది. ఆవిడ అంతలోనే సునీత, ఓ సునీత, మీ సారొచ్చాడు అంటూనే కంచు గంటంలా కంగుమన్న కంఠంతో పిలిచింది. వస్తున్నా ఆంటీ, లోపల నుంచి ఎక్కడి నుంచో వచ్చి వినిపించింది. మరుక్షణం గుమ్మంలో ఒక అమ్మాయి ప్రత్యక్షమైంది. ఆ అమ్మాయిని చూడగానే నాకు ఈర్ష్య అనిపించింది. బొద్దుగా తెల్లగా ఉంది. జుట్టు భుజాల దగ్గర కత్తిరించి ఉంది. కళ్ళకి కళ్ళజోడు ఉంది. ప్యాంట్ షర్ట్ వేసుకుంది. చేతిలో బ్యాట్ ఉంది. ఆ అమ్మాయి ముఖం బ్రహ్మిని చూడగానే ఆనందంతో వెలిగిపోయింది. గుడ్ మార్నింగ్ సార్ అంటూ అతని దగ్గరగా వచ్చేసింది. మీరు ఏమిటి అసలు సరిగ్గా ట్యూషన్ చెప్పడానికి రావటం లేదు? ఇలా అయితే నేను ఈసారి ఖచ్చితంగా తప్పుతాను అంటూనే అంతలోనే నన్ను చూస్తూ బ్రహ్మి దగ్గరికి ముఖం పెట్టి రహస్యంగా ఈ అమ్మాయినా Sukumari సార్ అంది. అతను తల ఊపాడు. ఆ అమ్మాయి వెంటనే బ్యాట్ చంకలో పెట్టుకుని చేయి చాచి నన్ను అడగకుండానే నా చేయి పట్టి లాగి గుంజి ఊపుతూ hello, I am Sunitha, glad to meet you అంది. నేను బలవంతంగా నవ్వు తెచ్చి పెట్టుకుని బ్రహ్మి వైపు చూస్తున్నాను. ఆ అమ్మాయి ఇంగ్లీష్లో అన్న మాటలు నాకు బాగానే అర్థమైనాయి, కానీ తిరిగి ఏమని అనాలో తెలియలేదు. సార్ నీ గురించి అంతా నాకు చెప్పారు. నేను అప్పుడు ఏమన్నానో తెలుసా? ఏమన్నాను సార్ చెప్పండి అంది రెట్టిస్తూ. నువ్వు చెప్పు అతను చిరునవ్వుతో అన్నాడు. నేనున్నాన నేనేమన్నా అన్నానంటే అసలు పెద్దవాళ్ళు చేసిన పెళ్ళిళ్ళు చేసుకోవడమే పెద్ద తప్పు. నిన్నటి వరకు తెలియని ఒక మనిషి మెడలో తాడు కట్టగానే అతని వెంట వెళ్ళిపోవాలంటే ఎంత కష్టం. మనం ఏమన్నా గేదెలమా? ఏమంటారు సార్? సునీత బాగా ఆలోచించడం నేర్చుకుంటుంది అంటాను అన్నాడు. Thank you sir అంది సునీత. సునీత, ఒట్టి మాటలేనా? మీ సరకేమైనా కాఫీ ఇస్తావా అన్నారావిడ. ఒట్టి కాఫీ అయినా? రండి సార్, బ్రేక్ఫాస్ట్ ఇస్తాను. సునీత లోపలికి పరిగెత్తింది. చూడు బ్రహ్మి, మొన్న సోమవారం మన ఆఫీస్కి ఒక అతను వచ్చాడు. నేను ఎప్పుడూ అతనికి డబ్బు ఇచ్చానట. అది చెల్లిస్తానని వచ్చాడు. కాస్త ధనమైతే వదిలేద్దామని అనుకున్నాను. పదివేలకు పదివేలు వడ్డీ పెరిగిందంట. ఇరవై వేలు తెచ్చాడు. ఈ రోజుల్లో ఇంకా ఇంత నిజాయితీగా మర్చిపోయిన బాకీలు గుర్తు చేసి తెచ్చేవారున్నారన్నమాట. అతన్ని ఈరోజు రమ్మన్నాను. బీరువా తీసి ఆ కాగితాల్లో ఏదైనా నోటు ఉందేమో చూడు అంది. అలాగే మేడం అన్నాడతను. ఆవిడ ధోరణి చూస్తుంటే వాళ్ళ ఇంటి వ్యవహారాలన్నీ అతనికి తెలుసులా ఉంది. సునీత మళ్ళా వచ్చింది. బ్రేక్ఫాస్ట్ రెడీ అంది. నలుగురం అక్కడి నుంచి డైనింగ్ హాల్లోకి వెళ్ళాం. సునీత చకచకా టేబుల్ మీద ప్లేట్లలో పెడుతుంది. అనసూయమ్మ గారికి ఇడ్లీ పెట్టి మీకు అంది నన్ను. ఏం వద్దు అన్నాను. ఇడ్లీ తింటుంది అన్నాడు బ్రహ్మి. మొహమాటం అన్నమాట. ఆ అమ్మాయి నవ్వుతూ ఇడ్లీ పెట్టింది. బ్రహ్మి ఏం తింటాడు అన్నారు అనసూయమ్మ గారు. నాకు తెలుసు, టోస్ట్ అంటూ బ్రెడ్కి వెన్నరాచి అతని ప్లేట్లో పెట్టింది సునీత. సార్ నా కోసం ఒకరోజు టోస్ట్ తింటే నేను సర కోసం ఇంకో రోజు ఇడ్లీ తింటాను అంది తల ఊపి నవ్వుతూ. బ్రహ్మి వైపు చూశాను. అతను అవే తింటున్నాడు. అనసూయమ్మ గారు ఇడ్లీ తింటూ బ్రహ్మిని నీ అమ్మాయి నీకెలా తెలుసు అంది. మాకు బాగా తెలిసిన వాళ్ళు, దగ్గర వాళ్ళు అంటే చుట్టాలా?
కాదు. మరి? నేను వీళ్ళ ఇంట్లో పెరిగాను. నాకు చదువు వీళ్ళ నాయనమ్మగారు చెప్పించారు. నిజం చెప్పాలంటే మా అమ్మ నేను వీళ్ళకి చాలా రుణపడి ఉన్నాం. నేను కిటికీలో నుంచి బయటకు చూడసాగాను. ఎందుకో ఈ వాతావరణం నాకు నచ్చలేదు. నాకు ముళ్ళ మీద ఉన్నట్టుగా ఉంది. ఆవిడ వేసే యక్ష ప్రశ్నలు, ఇతను చెప్పే ఆ నమ్రత నిండిన జవాబులు నాకు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది. పెళ్ళి ఎందుకు విఫలమైంది? ఆవిడ అడిగింది. చాలా కలిగిన కుటుంబం కదా అని వాళ్ళ బామ్మగారు చేశారు. కానీ బ్రహ్మి చెబుతున్నది వింటూ మధ్య మధ్యలో ఆవిడ నన్ను పరీక్షలా చూస్తుంది. తర్వాత నన్ను అడిగింది, ఏమ్మా వారి నువ్వు ఇదేమిటి అని అడిగితే అలా చేశారన్నమాట, ఇక నీకు అక్కడ ఉండాలని లేదా? నేను లేదన్నట్టు తల ఊపాను. పోన్లే, మంచి పని చేశావు. ఆడపిల్లల్లో చాలామంది ఇలాంటి ధైర్యం చేయలేక లోలోపల కుములుతూ జీవితాంతం ఆ నరకంలో వేగుతూ ఉంటారు. పాపం వారిని అనటానికి వీలులేదు. ఎందుకంటే నరకం పెట్టే భర్తను వదిలేయటం కంటే ఆ భర్తను వదిలిన తర్వాత ఈ ప్రపంచం పెట్టే నరకం భరించడానికి చాలా ధైర్య సాహసాలు కావాలి. నువ్వు ధైర్యం సాహసాలు ఉన్న అమ్మాయిలానే ఉన్నావు. చూడు, జీవితం అంటే పెళ్లి ఒక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. మగవాడిని గురించి ఆలోచించడం మొదలు పెడితే తనని తాను ఆలోచించడం మర్చిపోతుంది. చివరకు అదే శాపం అవుతుంది. పురుషుని కోరుకునే ప్రతి ఆడపిల్ల పడే క్షోభ ఇదే. ఇదివరకు ఆడపిల్ల మగవాడితో ఏమనేది? కళ్ళు క్రిందకు వాలి చూస్తూ వినయంతో మీ పాదాల చెంత ఇంత చోటు ఉంటే చాలు, మీ తోటితే లోకం అనేది. అది తప్పు. ఈనాటి ఆడపిల్ల ధైర్యంగా అతని కళ్ళల్లోకి చూస్తూ, మిస్టర్, నా తోటిదే నీ లోకం అనాలి, అనాల్సిందే. ఇప్పటి వరకు వాళ్ళు మనల్ని ఏడిపించుకు తిన్నారు కదా, ఇక మనం ఏడిపించుకు తిందాం, ఏమంటావ్? నేను అయోమయంగా చూశాను. ఇలాంటి వాగుడు ఎవరైనా వాగారంటే మా బామ్మ చంపి పాత్ర వేస్తుంది. నువ్వేమంటావు బ్రహ్మి? ఆవిడ అతన్ని అడిగింది. సుకుమారి నాలుగు రోజుల పాటు మీ ఇంట్లో ఉంటుంది మేడం. మీరు తన మనసుని కంగారు పెట్టేయకండి. చిన్నపిల్లలు మీ మాటలు జీర్ణం చేసుకోలేరు. చిన్నపిల్ల? ఆవిడ ఆహాహా అని నవ్వింది. పెళ్ళి అయ్యి అత్తవారింటికి వెళ్ళి ఆ భర్తతో బాధలు పడి చెప్పకుండా పారిపోయి వచ్చిన ఆడపిల్ల వయసు ఎంత అనేది ప్రశ్న కాదు, అనుభవం ఎంత అని అడగాలి. తల పండిపోయినంత జ అని జవాబు వస్తుంది. కాఫీలు తాగడం పూర్తయింది. ఇంతలో ఎవరో ఆవిడ కోసం వచ్చారు. సునీత, ఆ అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళి నీ పక్క గదిలో బస ఏర్పాటు చేయించు. బ్రహ్మి, ఇక నువ్వు నిశ్చితంగా ఉండు. సుకుమారిని ఇక్కడి నుంచి ఎవరూ తీసుకువెళ్ళలేరు. ఆవిడ నన్ను చూస్తూ, మన సునీత వయసే ఉన్నట్లుంది, పోన్లే, వాళ్ళిద్దరూ ఒకరికొకరు తోడుగా ఉంటారు అంది. సునీత మమ్మల్ని లోపలికి తీసుకెళ్లి నాకు గదిని చూపించింది. ఆ గది బాగానే ఉంది. ఫోన్ వస్తే సునీత వెళ్ళిపోయింది. గది బాగుంది కదూ అన్నాడు బ్రహ్మి. నాకేం బాగాలేదు అన్నాను టపీమని. అదేమిటి? అతను ఆశ్చర్యంగా చూశాడు. అవును, నాకిక్కడ ఏం నచ్చలేదు. ఎందుకని? ఆవిడ ఈ అమ్మాయి ఎవరు అంది. నువ్వేమో అన్నీ చెప్పే వచ్చాను అన్నావు. ఆవిడ మర్చిపోయాను అంది. పెద్ద ఆవిడ, పాపం మతిమరుపు. ఈ సంగతి రెండు రోజులుంటే నీకే తెలుస్తుంది. ఆవిడ పద్ధతి నాకు నచ్చలేదు. అయినా అసలు నువ్వు అలా చెప్పావేమిటి? తీవ్రంగా అడిగాను. ఎలా చెప్పాను? అడిగాడు. మా ఇంట్లో ఉండేవాడివి అని, మాకేదో రుణపడి ఉన్నావని, నీ వరుస చూస్తుంటే మా బామ్మకు నువ్వు పడిన రుణం నాకిలా సాయం చేసి తీర్చుకున్నట్లుగా ఉంది.
ఇంకెలా చెప్పి ఉండాల్సిందంటావు? నన్ను పెళ్లి చేసుకుందామని అనుకున్నానని మా బామ్మ పడనీయలేదని చెప్పి ఉంటే బాగుండేది. బ్రహ్మీ నవ్వాడు. అదంతా ఇంకొకరికి ఎందుకు చెప్పాలి? అతను టైం చూసుకున్నాడు. సరే, నేను ఇక వెళ్తాను అన్నాడు. నేను వచ్చేస్తాను, నాకు ఇక్కడ ఏం బాగాలేదు. Sukumari, రెండు రోజులుంటే నీకు అలవాటు అవుతుంది, ఏం భయం లేదు. ఇంట్లో ఉండేది ఆ పెద్ద ఆవిడ, ఆ అమ్మాయి అంతే. నీకిక్కడ ఏం బాధ ఉండదు. ఒక్కరోజు ఉంటే నీకే తెలుస్తుంది. ఇంతలో సునీత అక్కడికి వచ్చింది. చేతుల్లో టూ ఇన్ వన్ ఉంది. సార్, ఇదిగో మీకు ఇష్టమైన పాట అంటూ వినిపించసాగింది. వెళ్తాను అన్న ఈ పెద్ద మనిషి ఆ మాటే మర్చిపోయినట్లుగా అది వింటున్నాడు. నాకు ఒళ్ళు మండింది. ఆలస్యం అవుతుందేమో, ఇక నువ్వు వెళ్ళు అన్నాను. బ్రహ్మీ లేచాడు. ఆగండి సార్, ఈ పాట విని వెళ్ళండి, గారాలు పోతూ అంది సునీత. అతను ఆ మాట కాదనలేనట్లు కూర్చుండిపోయాడు. నేను కిటికీలో నుంచి బయటకు చూడసాగాను. నా ముఖం చూసి అతను వెల్ వెళ్తాను సునీత, పనుంది అంటూ వస్తా Sukumari అని చెప్పి వెళ్ళిపోయాడు. సునీత కూడా వెళ్ళిపోయింది. నేను మంచం మీద కూర్చున్నాను. నేను ఏనాడు కనీసం చుట్టాల ఇంట్లో కూడా ఎప్పుడూ ఉండలేదు. అలాంటిది ఈ అపరిచితుల ఇంట్లో ఈ విధంగా ఉండాల్సి వచ్చింది. ఈ కష్టాలన్నీ ఆ దరిద్ర పెళ్లి మూలంగానేనాగా. కొంచెంసేపు అయిన తర్వాత నాకు ఆ ఇంట్లో ఉన్న నిశ్చింత తెలిసి రాసాగింది. నేను ఇక్కడ ఉన్నట్టుగా ఎవరికీ తెలియదు. చీటికి మాటికి బాత్రూం లేకపోయి దాక్కోనవసరం లేదు. ఆ బాధ తప్పి స్వేచ్ఛగా ఉంది. మా ఊరి వాళ్ళు ఇక్కడ ఉన్నానని కలలో కూడా ఊహించలేదు. నా ఈ నిశ్చింత కారణం ఎవరు? బ్రహ్మీయేగా. ఛీ పాపం, నేను అనవసరంగా అతని మీద చిరాకు పడ్డాను. నాకు పశ్చాత్తాపం కలగసాగింది. రేపు అతను వస్తే ఎన్ ఎంతో బాగా మాట్లాడాలని నిర్ణయించుకున్నాను. మొదటి రోజున సన్నగా పొట్టిగా పిట్టలా ఉన్న ఆమె శరీర ఆకారం చూసి నేను చాలా తక్కువ అంచనా వేసిన అనసూయమ్మ గారి గురించి నేను త్వరలోనే నా అభిప్రాయాలు మార్చుకోవాల్సి వచ్చింది. ఆ మార్పు చాలా మెల్లగా, ఎప్పుడో కాకుండా వచ్చిన కొద్ది రోజులకే అతి వేగంగా జరిగింది. ఆవిడకు డిసిప్లిన్ అంటే చాలా ఇష్టం. ఇంట్లో పని మనిషి నుంచి చివరకు సునీతతో సహా ఉదయం ఆరు గంటల లోపల లేవాల్సిందే. ఎవరి పనులు వారు ఒకరితో చెప్పించుకోకుండా టంచనగా చేసేయాల్సిందే. నేను కొత్త కాబట్టి ముందు ఇంటి చుట్టూ ఉన్న హ్యాంగింగ్ ప్లాంట్స్కు, పూల కుండీలకు నీళ్లు పోయమని చెప్పింది. ఆవిడ ఆఫీస్ రూమ్ ఊడిపించి నీట్గా డ్రాయర్ మీద కాగితాలు సర్ది ఆ రోజు ఆవిడకి ఏ ఏ ఎంగేజ్మెంట్స్ ఉన్నాయో డైరీలో నుంచి ప్యాడ్ మీద రాసి పెట్టాలి. ఒకరోజు నేను ఈ రెండు పనులు ఆ చేయొచ్చులేదు అని బద్దకించి మానేశాను. కొద్దిసేపు అయిన తర్వాత వెళ్ళి చూస్తే పూల మొక్కలకు నీళ్లు పోసి ఉన్నాయి. ఆఫీస్ రూమ్లో ప్యాడ్ మీద నీట్గా ఆనాటి ప్రోగ్రామ్స్ రాసి ఉన్నాయి. ఎవరు చేశారు ఈ పనులు? నేను దిమ్మిరపోయినట్లు చూశాను. ఎవరు చేశారు ఈ పనులు అని అనుకుంటున్నావా? వెనక నుంచి వినిపించింది. తిరిగి చూశాను. అక్కడ కుర్చీలో కూర్చుని ఏదో ఉత్తరం రాస్తున్న ఆవిడ పెన్ చూపిస్తూ చెప్పారు. చూడు, నాకు డిసిప్లిన్ చాలా ముఖ్యం. పని ఎవరైనా అప్పగించినప్పుడే ఆ బాధ్యత ఇక వారిది, నాది కాదు అనుకుని ఆ విషయం మర్చిపోతాను. ఆ పనులు నెరవేర్చిన వాళ్ళను నా దరిదాపుల్లో ఉండనీయను. అది కాదు, కొద్దిసేపైన తర్వాత పోద్దాంలే నీళ్లు అనుకున్నాను.
నేను నసుగుతూ చెప్పాను. ఇదిగో అదే నాకు గిట్టదంటాను. ఆ వాయిదాల పద్ధతే నాకు సరిపడదు. కాసేపు ఆగి చేద్దాం, సాయంత్రం చేద్దాం, రేపు చేద్దాం, ఇలాంటి ఆలోచనలు చేసేవాళ్ళు సోమరిపోతులు. బిర్లాలు తాతాలు అంత అభివృద్ధి ఎందుకయ్యారంటావు? వర్క్ డిసిప్లిన్, బాధ్యత, క్రమశిక్షణ ఈ రెండూ ఉంటే మనిషి ఎంతైనా అభివృద్ధి చెందవచ్చు. నువ్వు జీవితంలో నువ్వుగా ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఎదగాలంటే ఇది చాలా ముఖ్యం. ఇప్పుడు చేయాల్సిన పని చేసే అవకాశం ఉన్నప్పుడు ఇంకా కాసేపటికి వాయిదా వేయకు, గుర్తుపెట్టుకో, తెలిసిందా? నేను తల ఊపాను. ఇంకెప్పుడూ చేయను, వాగ్దానం చేస్తున్నట్లే అన్నాను. ఇంకోసారి ఇలా చేస్తే నువ్వు ఈ ఇంట్లో ఉండవు, ఆవిడ ఉత్తరం రాసుకుంటూ ఖచ్చితంగా చెప్పారు. నేను వెళ్తుంటే ఆవిడ మళ్ళీ అన్నారు, ఈ రోజంతా నువ్వు ఏ పని చేయకూడదు, అదే నీకు శిక్ష. నేను తల ఊపి వచ్చాను. ఆవిడ అమాయకత్వానికి నాకు పెద్దగా నవ్వు వచ్చింది. ఎక్కడో పిచ్చి ఆవిడ, పని చేయవద్దంటే నాకు ఇంకా హాయిగా ఉంటుంది కదా అనుకున్నాను. కానీ అది ఏమీ హాయి కాదని నాకు ఆ తర్వాత అబ అర్థమైంది. ఇంట్లో పని వాళ్ళందరూ సునీతతో సహా వారి వారి పనులు చేసుకుంటూ నవ్వుతూ తుల్లుతూ మాట్లాడుతూ ఉంటారు. నేను ఒక్కదాన్నే అయిపోయాను. నేను మాట్లాడబోతే వాళ్ళు తల తిప్పేసి వెళ్ళిపోతున్నారు. సునీత కూడా నాతో మాట్లాడలేదు. నాకేమిటో గా ఉంది. నాకు అందరితో కలిసి కాకుండా విడిగా టేబుల్ మీద ఒక్కదానికి భోజనం పెట్టారు. ఇదేమిటి అన్నాను. అది అంతే, పని ఎగ్గొట్టిన వారికి అమ్మగారు ఇలాగే చేస్తారు అంది వంట మనిషి. నన్ను పని దొంగలా అందరి నుంచి వెలివేసి దూరంగా కూర్చోబెట్టారు. నేను మనసులో కొత్త కొత్త ఉడికిపోతున్నాను. తినమని అడగలేదు. ఆకలితో కడుపు నకనకలాడిపోయింది. మధ్యాహ్నం మూడు గంటలకిచ్చిన టీ బిస్కెట్స్ ఆవురావురమని తిన్నాను. సాయంత్రం బ్రహ్మి వచ్చాడు. నేను చాలా ఆవేశంగా ఎర్రబడిపోయిన ముఖంతో కన్నీళ్లు ఉబ్బికి వస్తుండగా చెప్పేశాను, ఇప్పటికైనా నేర్చుకో, ఆవిడ దగ్గర ఉండాలి అంటే డిసిప్లిన్ ముఖ్యం. నేను భూమి మీద కాలుతో తన్నాను. నేను చచ్చినా ఇంకో నిమిషం కూడా ఇంట్లో ఉండను. Sukumari, నువ్వు రెండు తప్పులు చేస్తున్నావు. ఒకటి, నీకు చెప్పిన పని ఎగ్గొట్టి నీ బాధ్యత నువ్వు నిర్వర్తించలేదు. అది కాకుండా పైనుంచి ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని బెదిరిస్తున్నావు. వెళ్ళిపోతే ఎవరిని ఎవరికి నష్టం చెప్పు? ఇంకో ఆడపిల్ల ఈ సువర్ణావకాశం అందుకుని ఆవిడ దగ్గర జీవితం నిర్మించుకుంటుంది. నువ్వు వచ్చేస్తే ఏం జరుగుతుందో మర్చిపోయావా? బామ్మ వస్తుంది, ఇంటికి వెళ్ళాలి. పోనీ ఆ పని చేయడానికి నీకు ఇష్టమేనా? టట్, నేను అసలు వెళ్ళనే వెళ్ళను. అటు బామ్మ దగ్గరకైనా వెళ్ళు, ఇటు ఈవిడి దగ్గరైనా ఉండు. ఇంకెక్కడా ఉండవద్దు, ఉండవలేవు. నీ దగ్గర నీకు అది కూడా చాలా కష్టమే అవుతుంది. ప్రస్తుతం కొన్నాళ్లకు ఓర్చుకో, తర్వాత చూద్దాం. నువ్వు ఇక్కడ ఉన్నా నేను ఎప్పుడు చూడడానికి వస్తూనే ఉంటానుగా. నువ్వు నా కోసం ఎందుకు వస్తావు? ఆ సునీతకు ట్యూషన్ చెప్పడానికి వస్తావు గాని. కారణం ఏదైతేనే నువ్వు కనిపిస్తావు, అది చాలదా? నువ్వు చాలదు. నువ్వు నా కోసమే వస్తే నాకు సంతోషం. సరే బయలుదేరి వెళ్దామన్నాడు. నేను క్షణం ఆలోచించాను. బ్రహ్మి అన్నది నిజమే. ఇక్కడ ఇంతే బామ్మ నన్ను తీసుకెళ్లలేదుంటే.
ఆ రాక్షసుల నీడ కూడా నా మీద పడదు. సరేలే కొన్నాళ్ళు ఉంటానులే అన్నాను. బ్రహ్మి నాతో ఇక ఎక్కువ మాట్లాడలేదు. సునీతకు ట్యూషన్ చెప్పాడు. సునీత ఉత్తప్పుడు అంత అల్లరి చేస్తుంది. పుస్తకాలు తెరవగానే బుద్ధిమంతురాలలా అల్లరి ధ్యాసే లేనట్టుగా అయిపోయి బ్రహ్మి చెప్పింది వింటోంది. నేను కాసేపు అక్కడ తచ్చాడాను. వాళ్ళిద్దరూ నా మొహం కూడా చూడలేదు. నాకు ఉడుకుమోత్తనం వచ్చింది. దూరంగా వచ్చేశాను. చదువులో ఏకాగ్రత, మిగతా ప్రపంచంతో వారికి సంబంధం లేనట్లు, అదే వారి ప్రపంచం అన్నట్టు నా ఇద్దరిని బయట వరండాలో పిట్టగోడ కానుకొని నిలబడి చూస్తున్న నాకు చాలా ఈర్ష్యగా అనిపించింది. నాకు నా చిన్నతనం గుర్తుకు వచ్చింది. బ్రహ్మి చదువుకో చదువుకో అని పారి పోరితే నేను వద్దని ఎలా అనేదాన్ని. ఇప్పుడు ఆ అమాయకత్వానికి, మూర్ఖత్వానికి బాధపడసాగాను. నా బాధంతా చదువుపోయిందని కాదు, బ్రహ్మికి అలా దగ్గరగా ఉంటే ఛాన్స్ పోయిందే అని. మర్నాడు అనసూయమ్మగారు నా మీద ఇంకో పిడుగు పడేసింది. బజార్ వెళ్దాం రమ్మనమంది. నేను చాలా సంబరంగా బయలుదేరాను. కారులో ఎక్కి తిరగడం అంటే అబ్బా నాకెంత సంతోషమో. రివ్వున చాలా వేగంగా వెళ్ళిపోతుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. మాతో సునీత కూడా బయలుదేరింది. నేను వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. సునీత ఆవిడ ఆస్తికి అంతటికీ వారసురాలు కదా, అంత డబ్బుంది కదా, ఆవిడకు సునీతతో ప్రత్యేకంగా గారాబం చేస్తున్నట్టు అస్సలు మాట్లాడదే మాట్లాడదు. నాతో ఎలా ఉంటుందో సునీతతో కూడా అదే ధోరణి. కొత్త వాళ్ళు చూస్తే ఎవరు ఆవిడ స్వంతమో ఎవరు పరాయో అస్సలు అర్థంగానే కాదు. నాకు ఇది కూడా చాలా చిత్రంగానే అనిపించింది. నేను బ్రహ్మితో ఇది వింటే అతను అనసూయమ్మ గారు అవ అనవసరమైన గారాబాలు చేస్తే పిల్లలు పెంకిగా తయారవుతారంటారు. మనం చేసే గారాబం పిల్లల్ని చెడగొడుతుంది తప్ప బాగుపరచదు. వారికి కావలసినవన్నీ చేయాలి. వారి పట్ల ఆపేక్ష మన మనసులో ఉంచుకోవాలి. చిటికి మాటికి పొగడడం, అలుగుతారేమోనని భయపడడం ఇవన్నీ నాకు గిట్టవు. అప్పుడు పిల్లలు పెద్ద రాక్షసుల్లా మనల్ని పిక్కు తింటారు అని చెప్పాడు. నాకేమిటో ఈవిడ ధోరణే వేరుగా అనిపిస్తుంది. మేమందరం కారులో బజారు వెళ్దాం వెళ్ళాం. నేను, సునీత, ఇంకో పనిపిల్ల వెనక సీట్లో కూర్చున్నాం. ముందు డ్రైవర్ పక్కన ఆవిడ కూర్చుంది. బజారులో కావలసిన సామాన్లు కొనేటప్పుడు ఆవిడ సునీతను నన్ను రమ్మంది. షాపులోకి ప్రవేశించగానే ఆవిడ బిల్లులు రాసే అతని దగ్గర కుర్చీ లాక్కొని కూర్చుని మమ్మల్ని కావలసిన సామాను తీసుకుని బిల్లు వేయించి డబ్బు లెక్క చూసి ఇవ్వమంది. నాకేమో చచ్చేంత భయం, కంగారుగా ఉంది. నాకు అస్సలు రెక్కలు రావు. ఒకటి తడబాటుతో తప్పు చెప్పాను. అంత కంగారు దేనికి, ఇక్కడ నిన్నెవరూ ఉరితీయటం లేదుగా. ఏ పని అయినా నిబ్బరంగా శాంతంగా ఉన్న మనసుతో చేసుకోవటం నేర్చుకోవాలి. నీకు లెక్కలు రానట్టున్నాయే, బ్రహ్మి దగ్గర నేర్చుకో అంది. నీకు సంబరంగానే నేను వెంటనే తల ఊపాను. బయటకు వచ్చాం. అందరితో పాటు నేను కారులో ఎక్కబోతుంటే ఆవిడ ఆగు దిగు అంది. నేను కారులో పెట్టిన పాదం తీసేశాను. ఆవిడ పర్సు తెరిచి చిల్లర నాణేలు రెండు రూపాయల నోట్లు నాలుగు చేతిలో వేసి పెట్టి నువ్వు బస్సులో రా అంది. నేనా అన్నాను. అవును, ఇక్కడి నుంచి సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి కోటికి వెళ్ళి అక్కడి నుంచి బేగంపేటరా. అక్కడ దిగి నడిచి పాన్ షాప్ దగ్గర కుడివైపుకు వస్తే మన ఇల్లు నీకు సుభ సులభంగానే తెలుస్తుంది. చూడు, ఆటోలో కానీ ట్యాక్సీలో కానీ ఎక్కకు. వాళ్ళు జాగ్రత్తగా మీ ఇంటి దగ్గర దింపుదామని చెప్పి నువ్వు ఎక్కి కూర్చోగానే ఏ మత్తుమందు జల్లి ఎత్తుకుపోతారు. నువ్వు కళ్ళు తెరిచేసరికి మన దేశంలోనే ఉండవు. ఇంకా నీకు సుకుమారి అనే జీవితం అయిపోయినట్టే. బాగా గుర్తుపెట్టుకో. బస్సులో మొదట సికింద్రాబాద్, అక్కడి నుంచి కోటి, అక్కడి నుంచి బేగంపేట. కారు పోనీయరా పాండు. నేనా అన్నాను గుండెల మీద చేయి వేసుకుని. కారు కదిలింది, వెళ్ళిపోతూనే ఉంది. సునీత వెనక్కి తిరిగి అద్దంలో నుంచి చూస్తూ చేయి ఊపింది. నేను నడి రోడ్డు మీద చేతిలో నాలుగు రెండు రూపాయల నోట్లతో కొంచెం చిల్లరతో అలాగే నిలబడిపోయాను. నా కళ్ళు భయాందోళనలతో పెద్దవైపోయినాయి. నా ఒంటి మీద చెమటలు అలుముకోసాగాయి. గుండెల్లో రైళ్లు భీకరంగా పరిగెత్తుతున్నాయి. రోడ్డు మీద నిలబడిపోయాను. ఒంటరి ఒంటరిగా దిక్కులేని దానిలా, తోడు లేనట్లుగా. నా చుట్టూ జనప్రవాహం, వచ్చే కార్లు, పోయే కార్లు. అసలు వాటి వేగానికి నా కళ్ళు తిరిగిపోతున్నాయి అనిపిస్తుంది. నేను చుట్టూరా ఉన్న మనుషుల ముఖాలు చూశాను. అందరూ దొంగల్లా, రాక్షసుల్లా, బల్లూకాల్లా కనిపిస్తున్నారు. నా పక్కన ఒక తాతగారు చేతి సంచిలో నిలబడి రోడ్డు దాటడానికి చూస్తున్నారు. నేను చప్పున లోపల మననం చేసుకున్నాను. ముందు సికింద్రాబాద్ స్టేషన్, తర్వాత కోటి, తర్వాత బేగంపేట. గబగబా బట్టి పట్టేశాను. తాతగారిని సంకోచం వదిలించుకుని అడిగేశాను, తాతగారు, సికింద్రాబాద్ స్టేషన్కి ఏ బస్సు వెళ్తుందండి? నేను జీవితంలో ఎప్పుడూ అంత నమ్రతగా ఎవరితోనూ మాట్లాడలేదు. అదిగో ఆ ఎదురుగా బస్ స్టాప్ దగ్గరికి వెళ్తే ఆ బస్సు వస్తుంది. నేను నాలుగేళ్ల క్రితం ఈ ఊరు వచ్చానమ్మా. అప్పటికీ ఇప్పటికీ నెంబర్లు మారిపోయినాయి. ఓహో, అక్కడికి వెళ్తే తెలుస్తుంది కదా అన్నాను. ఆ ఆయన కళ్ళు సారీ రోడ్డు దాటడానికి చూస్తుంటే నేను కూడా మీతో వస్తానండి అన్నాను. అయ్యో తప్పకుండా రామ్మా అన్నారు ఆయన. నేను భయంగా ఆయన చేయి పట్టుకుని రోడ్డు దాటుతున్నాను. రద్దీగా ఉన్న రోడ్డు రివ్వున బస్సో స్కూటరో దూసుకుపోతుంది. కాస్త దూరమే నేను ఆయన చేయి పట్టుకున్నాను. తర్వాత ఆయనే నా చేయి గట్టిగా పట్టుకున్నాడు. వెధవరద్దీ, రోడ్లు చిన్నవి, రష్ ఎక్కువ, గవర్నమెంట్ వారు పట్టించుకోరు. ఆయన ప్రాణభయంతో నా చేయి గట్టిగా పట్టుకుని కళ్ళజోడులో నుంచి అటు ఇటు చూస్తూ నడుస్తున్నాడు. ఇద్దరం బస్టాండ్ దగ్గరికి వచ్చాం. అదిగో బస్సు వస్తోంది అన్నాడు ఆయన. ఇద్దరం ఎక్కాం. ఆయన కూడా స్టేషన్కి వస్తున్నాడు. నేను ఆయన్ను వదల్లేదు. ఇద్దరం ఒకే చోట కూర్చున్నాం. స్టేషన్లో దిగాం. ఆయన అక్కడ నన్ను బస్సు ఎక్కించి నా బస్సు వెళ్లే వరకు ఉన్నాడు. ఆయన యూనివర్సిటీ వైపు వెళ్ళాలట. నేను ఆయనను ఎంతో కృతజ్ఞతాభావంగా చూస్తూ చేయి ఊపాను. ఇక్కడ ఈయన దేవుడిలా దొరికాడు. అక్కడ ఎలా అబ్బా, నా గుండెలు మళ్ళా పీచుమంటున్నాయి. ఏం చేయాలో తోచటం లేదు. బస్సులో నా కాలి దగ్గర ఏదో పడింది. చూస్తే జేబు రుమాలు. నేను తీసి అందించాను. అది తీసుకుంటున్న ఒకతను కృతజ్ఞతలు తెలియజేసి పోయి కన్ను గీటి నవ్వాడు. నేను చప్పున ముఖం తిప్పుకున్నాను. నా కళ్ళ దగ్గర మళ్ళా జేబు రుమాలు పడింది. ఈసారి నేను దాని వైపు కూడా చూడలేదు.
ఈ బస్సులో నేను ఎవ్వరూ లేని దానిలా ఒంటరితనంతో భయ భయపడుతున్నాను. ధైర్యంగా బింకంగా ఉండటానికి చూస్తున్నాను. కానీ నా వల్ల కావటం లేదు. నాకు దిక్కుతోచటం లేదు. అక్కడంటే దేవుడిలా ఆ ముసలాయన దొరికాడు. ఇక్కడెవరున్నారు? నా భుజానికి ఏదో చేయి తగిలింది. అంతెత్తున ఎగిరిపడినట్టు తిరిగి చూశాను. ఎదురుగా సంవత్సరం వయసు దాటిన పాప నన్ను చూసి నవ్వుతోంది. తను ఆడుకుంటుంటే ఆ చేయి నా భుజానికి తగిలిందన్నమాట. నేను తల తిప్పటంతో ఆ పిల్ల తల్లి ఇటు తిరిగింది. నాకు మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. ఆవిడను మంచి చేసుకోవాలి. మీ పాప ఎంత బాగుందో చెప్పాను. ఆవిడ నవ్వింది. మా ఊరు పోలిక సిగ్గుగా చెప్పింది. నేను ఆవిడతో కబుర్లలోకి దిగాను. ఇప్పుడు సమయం నయం, కాస్త ఒంటరితనం తగ్గింది. కోటిలో బస్సు దిగాం. ఆవిడ బేగంపేట వైపు వెళ్ళి బస్సు చూపించి వెళ్ళింది. నేను పరిగెత్తుకు వచ్చి ఆ బస్సులో ఎక్కాను. అందులో ఆడవాళ్ళు ముసలివాళ్ళు ఎవరూ లేరు. బేగంపేట ఎక్కడో నాకు తెలియదు. కండక్టర్కే చివరికి ధైర్యం చేసి అడిగేశాను. బేగంపేట వచ్చినప్పుడు కాస్త చెప్తారా? చాలా మర్యాదగా అడిగాను. అతను తల ఊపాడు. రాగానే చెప్పాడు. నేను బతుకుజీవుడా అంటూ దిగాను. బస్సు దిగి నడిచాను. ఎంత దూరం వెళ్ళినా పాండబ్బా కనిపించలేదు. ఇదేమిటి? మళ్ళా వెనక్కి తిరిగి నడిచాను. ఎదురుగా వెళితే కొద్ది గజాల్లోనే ఉంది. నేను ఇటు రావలసింది. కంగారులో అటుపోయాను అన్నమాట. పాండబ్బాని చూడగానే అదేదో నాకు ఆప్తమిత్రురాలైనట్టు ప్రాణం లేచి వచ్చింది. దాని పక్కకి తిరిగి వెళ్ళాను. ఎదురుగా అదుగో ఆ మూడే ఇల్లే, ఆ రెండింతస్తుల భవనం, ఆ రంగు ప్రహరీ గోడ, ఆ పైభాగంలో సునీత గది, కిటికీ, ఆ ఆ గేటు, పూల చెట్టులు. నేను నిద్రలో లేచి అడిగిన అడిగినా గుర్తుపట్టగలను. ఆ ఇల్లు చూస్తే నాకు ఒక్కసారి ఏడుపు వచ్చేసింది. ఆనందం వేసింది. కొండంత ధైర్యం వచ్చింది. ఇల్లు కనిపించగానే నేను నడక మానేసి పరుగు ప్రారంభించాను. గేటు తీసుకువెళ్ళేసరికి అక్కడ వరండాలే అందరూ ఉన్నారు. అనసూయమ్మ గారు కుర్చీలో కూర్చుని ఉంది. నౌకర్లు, సునీత అంతా ఎక్కడే ఉన్నారు. నన్ను చూడడానికి చూడగానే సునీత అరిచింది, అదిగో Sukumari వచ్చేసింది. పేపర్ చూస్తున్న ఆవిడ తలెత్తి చూశారు. నేను వస్తుంటే ఆవిడ చప్పట్లు కొట్టసాగారు. బ్రేవ్, వెరీ గుడ్, నాకు తెలుసు నువ్వు రాగలవని. పిల్లలందరూ చప్పట్లు కొట్టండి అన్నారు. అందరూ చప్పట్లు గట్టిగా నా రాక వారికి ఆనందం కలిగించినట్లుగా కొట్టసాగారు. నేను వరండా మెట్ల దిగువన ఆగిపోయాను. అనసూయమ్మ గారిని నోటికి వచ్చినట్టు తిట్టాలని, ఆ క్షణంలో ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని, నేను దిక్కులేని దాన్ని కాదని చెప్పాలని ఎన్నెన్నో ఆవేశంగా బస్సులో కూర్చున్నంతసేపు పళ్ళు కొరుక్కున్న నా ఆలోచనలు, తిట్లు ఏ గాలికి ఇక్కడ ఎగిరిపోయాయి. బ్రేవ్ గర్ల్, welcome home అన్నారావిడ చాలా సంతోషం నిండి నవ్వుతూ. సునీత పరిగెత్తుకొచ్చి నా చేయి పట్టుకుని తీసుకువెళ్తూ, ఆంటీ ఏమో నువ్వు ఇంటికి తిరిగి వస్తావని మాతో బెట్టు కట్టింది, మేమంతా నువ్వు రాలేవని అన్న అన్నాం. మాస్టారు వచ్చాడు. ఆంటీ ఇలా నిన్ను బజారులో వదిలేసి ఇంటికి రమ్మనమని చెప్పి వచ్చానంది. మాస్టారు సుకుమారికి ఏం తెలియదండి అని మొత్తుకున్నారు. ఆంటీ ఏమో ఆ పిల్ల అన్నీ తెలుసుకోగలదయ్యా అంది. మాస్టారు సైకిల్ వేసుకుని పరిగెత్తారు. సునీత నన్ను తీసుకువచ్చింది. కూర్చో అన్నారు ఆవిడ ప్రశంసాపూర్వకంగా. నేను కూర్చున్నాను.
వంట మనిషి వెంటనే మంచి కాఫీ తెచ్చి ఇచ్చింది. ఆవిడ నేను ఇంటికి ఎలా వచ్చానో చెప్పమంది. నేను చెబుతుంటే అందరూ ఆత్రంగా శ్రద్ధగా వింటూ మధ్య మధ్యలో చప్పట్లు కొడుతూ బిగ్గరగా నవ్వుతున్నారు. అప్పుడు అలా పిరికితనంతో గజగజలాడిపోతూ వణికిపోయాను కానీ ఇప్పుడు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. నేనేదో ఘనకార్యం సాధించినట్లుగా నా మనసు సంతోషంతో ఉప్పొంగిపోతోంది. మేమందరం నవ్వుతుంటే ఇంతలో గేటు చప్పుడయ్యింది. తిరిగి చూశాను. నవ్వుతున్న అందరం తిరిగి చూశాం. బ్రహ్మి గేటు తీసుకుని వస్తున్నాడు. మాస్టారు, సుకుమారి వచ్చేసింది, సునీత ఎదురు పరిగెత్తి అరుస్తూ చెప్పింది. అతను గబగబా మెట్లెక్కి వచ్చాడు. అనసూయమ్మ గారు చెప్తోంది, బ్రహ్మి, నేను చెప్పానా లేదా సుకుమారి ఎలాగైనా సరే ఇంటికి వచ్చి తీరుతుందని. అతను ఆవిడ మాటలు వినడం లేదు, నన్ను చూస్తున్నాడు. అతని ముఖం అదుద్దాతో నల్లబడి ఉంది. సైకిల్ మీద బాగా తిరిగాడు కాబోలు. జుట్టు చెదిరింది. ఒంటి నిండా చెమటలు కారుతున్నాయి. అతను నా కళ్ళలోకి చూశాడు. నేను ముఖం ఎత్తి అతని వైపు చూ.